హాయ్ హలో ఫ్రెండ్స్, అయితే నేను ఛత్తీస్గఢ్కి పోతున్నా. ఇంకా చిన్న ఈవెంట్ ఉండే కాబట్టి ఆ ఈవెంట్ చూసుకొని రావాలి. ఫస్ట్ టైం ఈవెంట్ అయినా లేదా ఒక రాష్ట్రం దాటిపోవడం అంటే ఆంధ్రప్రదేశ్కి పోయినా కానీ ఛత్తీస్గఢ్ అలాంటి ఇంకేది పోలేదు. తెలంగాణ ఆంధ్ర వరకే మనం ఇంకా చూడాలి. ఛత్తీస్గఢ్ పోయి మరి ఎట్లా ఏం కథ, ఛత్తీస్గఢ్లో ఎట్లుంటుంది అసలు ఏ కథ కార్ఖానా అనేసి చూద్దాం. నేను కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే ఉప్పల్ నుంచి సికింద్రాబాద్ పోతున్నా, ఓకేనా? చూడు మరి
ఛత్తీస్గఢ్కి వచ్చేసిన, పడుకొని ఇప్పుడే లేచిన. తెలంగాణ దాటి ఇంకో రాష్ట్రానికి, అది ఛత్తీస్గఢ్ వచ్చేసినాం. చూద్దాం మరి ముందు ముందు ఏం చేయబోతున్నాం అనేది చూపిస్తాం. బాయ్.
ఇది నాగ్పూర్. ఇది నాగ్పూర్ అన్నట్టు, మహారాష్ట్ర. ఫస్ట్ టైం నేను వచ్చుడు, నాకేం తెలియదు ఇక్కడ.
ఛత్తీస్గఢ్లో దిగగానే మమ్మల్ని కెమెరాలతో వాళ్ళు స్వాగతించారనమాట. అక్కడి నుంచి ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళిర్రు. చూడండి ఎంత అద్భుతం అనిపించింది అంటే, మేము అందరం మా టీం వాళ్ళందరం మేము నడుచుకుంటూ మెట్లెక్కి దిగినాం.
రైట్, మరి మొత్తం మీద అయితే ఛత్తీస్గఢ్లో దిగినాం. వాళ్ళు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. మంచి ఒక బొట్టు పెట్టి, రోజ్ పువ్వు ఇచ్చి, వాటర్ బాటిల్స్ ఇచ్చి మమ్మల్ని చాలా కెమెరాస్లో క్యాప్చర్ చేసుకుంటూ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. చాలా మంచిగా అనిపించింది. మా సీనియర్స్ ఏం చెప్తున్నారంటే, వీళ్ళు ప్రతిసారి ఇంత ఇంకా మనం ఈవెంట్కి పోతే ఇంకా బాగుంటుంది అని అంటారు. చూద్దాం మరి ఛత్తీస్గఢ్ వీళ్ళ ఆ రిసీవ్మెంట్కి అయినా సరే ఇంకా మంచి ప్రాక్టీస్ చేసి డ్యాన్స్ చేయాలనిపిస్తుంది నాకైతే. చూస్తూనే ఉండ్రి, మ్యాక్సిమం అన్ని చూపించడానికి ట్రై చేస్తాను. కొన్ని కొన్ని ఇంకా మనం కొత్త ప్లేస్ కాబట్టి కొన్ని కొన్ని ఏడ తీయాలో ఏడ తీయొద్దో కొన్ని భయం అవుతుంది. అయినా ఓకే చూపిస్తా. ఇక మా ఫ్రెండ్ అయితే నా పక్కన ఉండు. ఇక్కడ వీడియో తీయడానికి సెట్ అవుతలేదు, అందుకని సీట్ దగ్గర ఉంది. చూడ్రి చూపిస్తా. ఇంకో ఫ్లవర్ బొట్టు చూడ్రి.
చూపి నన్ను చూపి.
నిన్ను ఎందుకు చూపిస్తాను? నాకెందుకు?
అవి రిచ్గానే కదా అని తీస్తున్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, అయితే ఇంకా ఛత్తీస్గఢ్కి వచ్చేసినాం. మాకు ఈ రిసార్ట్ అనుకుంటా మంచిగా ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ అనేది మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. పర్ఫార్మెన్స్ కూడా అంత మంచి ఇవ్వాలని కూడా అనుకుంటున్నాం. మా వాళ్ళు కొద్దిమంది తిట తిట చేస్తారు. మాకు ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక Bigg Boss, outdoor Bigg Boss season లాగా అనిపిస్తుంది. నిజంగా సేమ్ అట్లే అండి జరిగే సిచ్యువేషన్ నాకు ఎట్లా అనిపిస్తుంది. కానీ చూస్తూనే ఉండండి ఈ ఛత్తీస్గఢ్లో ఏం జరగబోతుంది అనేసి. రైట్ ఫ్రెండ్స్, మా టీం వాళ్ళే నవ్వుకుంటూ పోతున్నారు. ఈడు ఏం చేస్తుంటారు, నల్లమొక్కపోవడం అని చూస్తారు. ఏ అట్లేం లేదు. ఇగో సాయన్న మొత్తం ఒక వ్యక్తి అయితే తీట తీట చేస్తుండు. పాపం ఆయన గురించి చాలా చెప్పుకోవాల్సి ఉంది. ఆ తీట తీట చేసే వ్యక్తి ఇలా లేడు, ఇప్పుడు ఉన్నాడు. ఆ తీట తీట చేసే వ్యక్తి ఇక్కడనే ఉన్నాడు.
ఇంటికి పెద్దోడవు కొడక, పెద్ద మనసుండాలే కొడక,
అగో ఆ వ్యక్తి తీట, ఈ వ్యక్తి పెద్ద తీట వ్యక్తి, ఈయనంత తీట, బూతులు మాట్లాడకు.
తోడుగా నాతో నుండి నీడగా నాతో నడిచి ఎక్కడెళ్ళిపోయినావు రాకేష్?
ఈయన పేరు శివ, ఈయనే డిగ్రీ ఫైనల్ ఇయర్.
తాత చచ్చిపోతే రాకేష్,
ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు, ఇలాంటి పిచ్చి ఆయనని మా ఎంట పెట్టుకోవడం తప్ప అనిపిస్తుంది మాకు.
కొమరయ్యా చచ్చిపోతే.
ఈ అన్నం తిందామంటే తిననీయడు, ఇది యూట్యూబ్లో పెడతా అన్నం తిననీయమంటే తిననీయడు, అన్నం తిందామంటే తిననీయడు. ఈయన పెద్ద లాల్ల ఫుడ్, ఇక నోట్లకి బూతులు వస్తేనేమో ఇబ్బంది ఆయే, ఇక కొడదామంటే పెద్దోడాయే, ఆయన పేరు శివాయే.
ఆహా ఓ ఆ
ఇక ఈయనే మా ఇప్పుడు మేము చేసే ఆ మాధురి డ్యాన్స్లో ఈయనే పాట పాడతాడు, పాటలు పాడతాడు, మంచి హిందీ మాట్లాడతాడు, ఇంగ్లీష్ మాట్లాడతాడు, తెలుగు మాట్లాడతాడు, ఆల్రౌండ్ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది ఈయనకి.
ఇంటికి పెద్ద
కానీ పిచ్చి లేచి మెంటల్ క్రాక్ వచ్చి ఇక అమ్మాయిలతోని ఆగమాగం చేసుడు, వాళ్ళ ఆనందం తింటుంటే వాళ్ళ దగ్గర గులాబ్ జాములు గుంజుకుని నవ్వుతాడు. ఎట్లా నవ్వుతున్నాడు సుత్త పూసలక్క గుద్దుని.
నేను గర్ల్ వాయిస్ వాడుతా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
నువ్వు దూరం ఉండు ఫ్రెండ్స్, నువ్వు దూరం ఉండు ఫ్రెండ్స్. అగో దగ్గరికి వస్తుంది. ఏ అమ్మ అమ్మ సాంగ్ వాడు.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా, కలిసేలేనా నీ శ్వాసలోన, మరణాన్ని మరచి జీవించి ఉన్నా, ఏ చోట ఉన్నా నీ ధ్యాసలోన, నిజమై నే లేకున్నా కన్నా నిన్నే కలగంటున్నా. కాలం కలకాలం ఒకలాగే నడిచేనా, కొరతను రా నీకు
అమ్మ అమ్మ అనే సాంగ్ ఎంత అద్భుతంగా పాడిన అమ్మాయి వాయిస్లో. ఇన్ని కళలు పెట్టుకొని అంత తిడతిడ చేస్తుంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది మాకు. ఇంత మంచి వ్యక్తి ఏ చూడనాను, ఇంత మంచి వ్యక్తి పిచ్చి పిచ్చి చేస్తుంటే మంచిగా అనిపిస్తలేదు.
అన్నా శానా
మీరు కామెంట్ చేయండి బ్రో ఈయన ఎట్లుండాలనేసి.
ఏం చేస్తుంది లాగా?
వ్లాగే ఇక ఈయన పరిస్థితి ఇట్లుంది. మరి మెంటల్ వచ్చిందా, క్రాక్ వచ్చిందా, లేకపోతే ఈ మేము తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్ వస్తుంటే అగో అట్లా కూడా చేస్తుండు, అప్పుడప్పుడు మీద మీదకి వస్తుండు, ఇట్లా ఇట్లా అంటుండు.
పాయా పాయా
మరి ఏందని అర్థమవుతుంది.
ఓరోరి యోగి నన్నొరికేరో.
ఆగు ఇగో మా సాయన్న మేము ఎంత ఇబ్బంది పడుతున్నామండి ఈయనతోని, ఇక మాకు తట్టుకోలేనంత బాధ, మళ్ళీ తట్టుకోలేనంత ప్రేమ, ఇవన్నీ ఉండేసరికి ఆయన ఏమనాలో మాకు అర్థమవుతలేదండి. తిందామంటే తిననీయడు, కూర్చుందామంటే అది ఆయన
ఓహో ఓరయ్యా
కూర్చుందామంటే కూర్చొనియడు. అన్న ఏమంటారు చూసినావు అన్న, అన్న కూడా
ఆంటీ ఏమో వైట్, జాకెట్ ఏమో టైట్, రూమ్ నంబర్.
అది ఆయన కథ. ఇక ఆయనని ట్రాన్స్జెండర్లో పంపిద్దాం అంటుండు మరి మా అన్న. ఇక అట్లా చేస్తుండు మరి ఆయన చేష్టలు. అంటే అనంగా ఏం చేయం కానీ ఇక అగో మళ్ళీ నబిలు వస్తాడు, ఒకసారి నబిలు వస్తాడు, ఒకసారి ట్రాన్స్జెండర్ వస్తాడు.
ఓహో బెదిరిస్తున్నావు
ఒక మొత్తం ఆయన ఏంది అపరిచితుడు, అపరిచితుడికి అపరిచితుడు ఈయన. ఇగో మేమందరం ఆయన వల్ల సఫర్ అవుతున్నాం. ఇగో ఈయన ముఖం ఎట్లా చూడు విక్కీ అన్నది. ఆయన రొల్లి భరించలేక ఆ టోపీ పెట్టుకొని ఆ షవులు కవర్ చేసుకుని చూసినవా, అంత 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 అదవుతుందండి.
మంది. ఓహో
ఆయన చూద్దామంటే ఇబ్బంది అవుతుందని మా అన్న అద్దాలు పెట్టుకుండు సాయన్న.
ఓ ఐలయ్యా ఎక్కడికి పోతీరు
అగో ఇక దూదులు పెట్టుకోవాలి చెవులలో, ఇక దూదులు పెట్టుకోవాలి చెవులలో.
పోతీరు
ఈయనతో అట్లుంది పరిస్థితి.
బిడ్డ రా బిడ్డ ఐలయ్యా
అయ్యా
ఐలయ్యా బిడ్డ ఐలయ్యా ఓ ఐలయ్యా ఓయ్
అన్న రియాక్షన్ చూడు, అన్న రియాక్షన్ చూడు ఆయన చేస్తుంటే. ఇది చేసిన అసలు
ఐలయ్యో ఐలయ్యా ఓరి విజయ విజయక్కో రాజేష్ అక్క.
అన్న ఇబ్బంది పడుతుండు చాలా అయిన వల్ల.
ఓహో
అరే రేపు మెంటల్ హాస్పిటల్ వారి.
అన్న నా ప్లేస్ అన్నది.
అదిగో మెంటల్ హాస్పిటల్ ఇద్దామంటుండే అని
ఓహో రాకేష్ ఎక్కడ పోతివిరా?
నిన్ను మెంటల్ హాస్పిటల్ వేయాలి.
ఓహో ఓహో బెదిరిస్తున్నావు.
రేపు గడవ మెంటల్ హాస్పిటల్ వారి.
రైటింగ్ అయ్యి నేను మెంటల్ హాస్పిటల్కి వేయాల్సిందే మరి. ఇక మాకు అంతా అయ్యా
तू ही रे तू ही रे तेरे बिना मैं कैसे जीऊं, आजा रे आजा रे यूं ही तड़पाना तो
జరే జారే హిందీ సూపర్ మాట్లాడతాడు. ఇక మేమున్న ఛత్తీస్గఢ్లో వీళ్ళందరూ హ్యాండిల్ చేయగలుగుతాడు ఈయన.
चाहत है कसम, आके मुझसे मिल जा तू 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 या फिर ऐसा
కానీ పిచ్చి మ్యాన్ అండి, పిచ్చి మ్యాన్ ఉన్న అవసరం చెప్తున్నా, నిలబడ్డ దగ్గర నుంచి కదిలిస్తాడు ఆయన.
దరిద్రుడు, నికృష్టుడు. సీనియర్ అయినా కానీ మాటలు పడుతుండు. సీనియర్ అయిన ఇన్ని మాటలు తిడుతున్నా అంటే ఇక తప్పెవరు ఆలోచించండి మీరన్న. నీచుడు. రైట్ ఫ్రెండ్స్, బాయ్. ఈయన బుద్ధి ఏంది, ఇలాంటి వాళ్ళు మీ దగ్గర ఏమన్నారా అని చెప్పు నాకు, ఓకేనా? ఇతను అమ్మో డేంజర్ మనసులు, మీద మీదకి వస్తుండ ఆయన.
ఓహో
అదో పిచ్చిలేసింది, పిచ్చిలేసింది, రైట్ పిచ్చిలేసింది.
అరే నా అద్దాలన్నా అవి,
ఇగో
ఇవాళ అద్దాలు పెట్టుకున్నాను, కోపం అవుతుండు.
నా అద్దాలన్నా, నా అద్దాలన్నా, నా అద్దాలు.
ఇక తీసేస్తున్నా, ఇచ్చేస్తున్నాను.
ఓహో
ఒకసారి నేను పెట్టుకొని చూస్తా ఎట్లున్నా చూస్తా. అది ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, నేను ఏం అనలేకపోతున్నాం. Bye friends. ఇగో పంది, పంది తింటాడు, పంది, పంది హే పంది. ఈ పందిని మేపనికి చాలా కష్టం. మీరు మంచి ప్రాక్టీస్ చేస్తుంటే ప్రాక్టీస్ చూసి ఏదైనా డ్యాన్స్ చేసి తింటుండ ఆయన మంచిగా చేస్తారు కదా, అట్లా ఉంటుందండి మన ఇండియన్స్. ఫ్రెండ్స్ అయితే ఇక్కడ పూరీలు చూసుకున్నాం మనము. వేడి వేడిగా మనకు వాళ్ళు వేసిపోతున్నారు.
నాకేమో
ఇగో నీకు కూడా మూడు మూడు అయితే వేసుకున్నాం, అన్నకు రెండే వచ్చినాయి. ఇంకా టైం పడుతుంది, వాళ్ళు వేసుకొస్తారు. ఈ కర్రీ చూపి, ఏం కర్రీ అనేది?
పూరీలు అయితే సూపర్. ఇది కొంచెం బీరకాయ.
బీరకాయ. ఇలా అది ఏంది, మన అది ఉంది దొడ్డుముక్తి అంటే సారీ, క్యాప్సికమ్ కూడా కలిసి ఉంది. ఇదేంటిది స్వీటా బాయ్?
ఇదేందో మనకు తెలియదు కానీ కొత్త.
ఇది ఏంది
ఏ క్యా బాయ్
కర్రీ? ఏం కర్రీ? చికెన్ ముక్కలు ఇవేంది? సరే మనకు తెలియదు.
మనోడు వేసుకుండు.
నీకు ఎలా టేస్ట్ చేస్తావు? టేస్టే చేస్తూ మునుకు ఇద్దరు మునుగు లేకపోతే ఇద్దరు వెళ్దాం. రైస్ ఇక్కడ వంటలు అయితే మంచిగానే ఉన్నాయి. ఉప్పు తక్కువ తినేటోళ్ళకి నాసు వాళ్ళకి మంచిగా సెట్ అవుతుంది. చూస్తూనే ఉండండి అన్న, నిన్ను కూడా తీయాలి ఇట్లా.
Okay right.
Right, అయితే మేము సార్ వాళ్ళ దగ్గరికి పోతున్నాం. ఇది ఇది సాయి అన్న ప్లాన్ ఇది.
సార్ వాళ్ళు జరిగిపోతారు.
సార్ వాళ్ళు అక్కడ కూర్చుర్రు.
మంచిగా తింటుర్రు. మరి మనం కూడా పోయి జాయిన్ అవుదాం.
ఇదంతా ఒక టీము, ఈ టీం ఉంటుంది. ఈ లాక్లో మీకు చూపిస్తాం.
ఇక్కడ మా సార్ వాళ్ళు కూర్చున్నారు, అక్కడ మేము మా ఫ్రెండ్స్ కూర్చున్నారు.
ఈయన మా మాస్టర్, ఈయన.
నాగార్జున స్వామి సార్, స్వామి సార్. ఇక్కడ జేపీ సార్. సార్ ఇటు చూడండి సార్, జేపీ సార్. ఏమేమి వేసుకున్నారు సార్ మీరు?
నేను రైస్ వేసుకున్నా.
పూరి వేసుకోలే సార్, పూరి వేసుకుంటే అయిపోయిందంట. అది మా శివన్న చూడు. శివన్న ఇక్కడ చూస్తే ఈ వీళ్ళు ఎంతో ప్రొఫెషనల్ లాగా ఉన్నారు, ఎందుకంటే అంత మంచిగా పెయింటింగ్స్ చేస్తారు. ఇక్కడ ఏ పెయింటింగ్ చేసినా కానీ అదిరిపోయేటట్టే ఉంది. మా సార్ వాళ్ళు లేట్ చేస్తారు, లేకపోతే అన్ని చూద్దాం అనిపించింది మాకు. ఇక పోతున్నాం మేము. సరే మరి బాయ్. ఇది స్టేజ్ ఆడుగుతాం అక్కడ.
ఎంజాయ్లో ఎంజాయ్ అన్నట్టుగా ఇంకా శివన్నని మా వినయ్ గాడు రోజ్ పువ్వుతో కొంచెం పడుకున్న ఆయనని లేపుతుండ అనమాట. అంటే ఎందుకంటే ఎందుకు లేపుతున్నాం అట్లా కూడా అని అంటే అప్పటికి సారు సీరియస్ అవుతుండు మా మీద, ఎందుకంటే మాకు టైం లేదు పోవాలి. శివన్ననేమో ఇంకా లేవలేదు అట్లా అనేసి అన్నని అట్లా చేసాం అనమాట. కానీ ఫుల్ ఎంజాయ్ అవుతుంది ఇంకా వీళ్ళతో డ్యాన్స్ చేయడం ఎంతో అద్భుతం. పాపం అడగంగానే ఓకే చేయండి అన్నట్టుగా వాళ్ళ స్లాంగ్లో వాళ్ళ భాషలో చెప్పడం రైట్ అన్నట్టు ఇంక మనం కూడా డ్యాన్స్ చేసినాం. ఇక మనం ఎక్కడ తగ్గం కదా, ఎందుకంటే మనం తెలుగు వాళ్ళం కదా, <laughs> మినిమం ఉంటుంది అట్లా అన్నట్టు. మొత్తం ఇంకా అన్ని కళలు సంస్కృతులు అక్కడ ఎన్నో చూసినాం మేమైతే, మాకు కళ్ళకు చాలా కనిపించినాయి అట్లా అన్నమాట. మీరు అసలు ఇలాంటివి చూసిరా ఫస్ట్?
హాయ్ ఫ్రెండ్స్, అయితే అందరూ మా వాళ్ళ వాళ్ళ గెటప్లో రెడీ అయిపోయారు. మేము అక్కడికి పోయినాక రెడీ అవుతాము.
అక్కడ పోయినాక ఇక అన్ననే అంత చూసుకుంటాడు.
ఇగో మా సాయన్న మీ ఇద్దరం కలిపి ఈ వ్లాగ్ని ప్లాన్ చేసినాం కాబట్టి అన్న వరంగల్ అన్న మినిమం ఉంటుంది, వరంగల్ వెళ్తుంది మరి.
అవును.
రైట్, అక్కడ చూడండి అందరూ ఇట్లా మంచిగా వాళ్ళ వాళ్ళ వేషాలు వేసేసుకుర్రు. మేము మాత్రమే ఇంకా పెండింగ్లో ఉన్నాం. ఆడికి వెనక్కి వేసుకోవాలి, మరి ఎట్లయితే తెలియదు.
సరే సరే.
ఏమంటావు అన్న? సరే డన్. వాళ్ళ రెక్కల కష్టపు చెమట సుక్కల దారలు నేనురా, బాల్యమంతా గడిపిన బాల్యమంతా గడిపినాం. ఫ్రెండ్స్ అయితే మేము చత్తీస్గడ్ వచ్చినాం కదా, ఇక ఎన్నుకున్న సార్ మాకు సెక్యూరిటీగా వస్తున్నట్టు చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక వేరే రాష్ట్రం వాళ్ళని వాళ్ళు రిసీవ్ చేసుకోవడం కావచ్చు, మా కోసం పర్టికులర్గా ఈ సెక్యూరిటీ అంతా వీళ్ళు మమ్మల్ని చాలా జాగ్రత్తగా తీసుకొని జాగ్రత్తగా తీసుకొస్తారు. ఆ సార్ ఇప్పుడు నేను ఒక్కనే ఉన్నా, ఆడ ఆగినా, అందుకే నా ఎన్నుకుని మరి వస్తుండు. చాలా గ్రేట్. ఇక్కడ ఉన్న సార్స్ అందరూ కూడా అందరూ మా కోసం అనేసి ఇంత అదనమాట. మొత్తం మీద మా సార్లు మాకు మేకప్ వేసేసి తలపాగా అన్నీ కట్టేసిర్రు, అన్నీ మొత్తం గెటప్లో రెడీ అయిపోయినాం. ఇక వీడు కూడా రెడీ అయిపోయిండు, వీడు ఆర్కెస్ట్రాకి సంబంధించి కాబట్టి. ఇంకో సార్ ఇక్కడ తలపాగా కడుతుండు మా ఇంకో సార్కి, కొరియోగ్రాఫర్ సార్కి. ఇక సాయి అన్న పని కూడా అయిపోయింది, కట్టేసిండు, కలుసుకోండి కూడా అన్నీ.
ఇట్లా కడతారు, నాకు కూడా అట్లా కట్టి అది కూడా చాలా టాలెంట్ ఉండాలి, అది కట్టనీకి కూడా మినిమం ఉంటుంది అన్నట్టు. చూడ్రి మరి మా పర్ఫార్మెన్స్ ఏమైనా చూపించగలిగితే చూపిస్తా.
బ్లాగర్ హాయ్, బాగా సపోర్ట్ చేయండి.
చేస్తారు. ఇదిగో అన్న గెటప్ చూడ్రి, ఇంతమంది అద్దాలు పెట్టుకున్నాయి.
దండాలు నమస్తే.
దండాలు నమస్తే.
ఆయన కాల భైరవ,
భైరవునికి కాల భైరవుడు.
ఈయన భైరవ బామ్మర్ది,
ఎవరు? అన్నీ పూర్తయిపోయినాయి మ్యాక్సిమం. ఇంకా ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్ ఒకటి ఉంటుండొచ్చు. అమ్మాయి
నేను భైరవ బావని.
నేను మగధీర.
చూడు,
మా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇంత స్పీడ్గా పెట్టడానికి కారణం ఏంటంటే అది 4K క్వాలిటీలో ఫుల్ లెంత్లో ఉంది కాబట్టి అంత స్పీడ్లో పెట్టిన. కాకపోతే వీలైతే అదొక నాడు మంచిగా అదే క్వాలిటీలో నేను సపరేట్గా అప్లోడ్ చేస్తా మాతృ డ్యాన్స్. ఇంకో ఈ మేడంతోనైతే నేను అదిరిపోయే స్టెప్పులు, మన తెలుగు స్టెప్పులు నేర్పిస్తూ, అంటే నేర్పించడం అంటే ఏం లేదు, నేను చేస్తుంటే ఆమె ఆటోమేటిక్గా చేస్తుంది. ఆమె టాలెంట్ అసలు ఏమని ఉందా, నేనైతే షాక్ అయ్యాను. నేను కాదు, మా టీం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ టీం మొత్తం షాక్ అయింది ఆమె పర్ఫార్మెన్స్ చూసి. ఎందుకంటే అంత అద్భుతంగా చేస్తుంది ఆమె అసలు. వామ్మో వామ్మో వామ్మో, ఎంత అద్భుతంగా అంటే చాలా క్యూట్గా చాలా మంచిగా ఎగురుతుంది. మా సార్ వాళ్ళు అయితే ఫుల్ అసలు ఖుషి అయిపోయారు ఆమెను చూసి, ఆమె వేసే స్టెప్ను చూసి. ఎంత అద్భుతంగా చేస్తుంది నాతోని, బాగా అనిపించింది. ఆ రోజు మా డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో పాటు ఈమెతో ఎగరడం ఇంకెంతో అద్భుతం అనిపించిందండి. <laughs> చెప్పుకోవాలి అది అంతే. ఇంకా
గర్వంగా తెలంగాణ ఆంధ్ర వల్ల పంపించిండు లోపలికి. మా ఐడి కార్డ్స్ చూసి నన్ను నూకేసిన సైడ్కి, హే నేను తెలంగాణ అంటే అప్పుడు నన్ను లోపలికి పంపించారు. ఇక మా వాళ్ళందరినీ చెక్ చేసి పంపిస్తారు లోపలికి. ఆకలి అవుతుందండి. మళ్ళీ ఇప్పుడు మేము ఇక్కడ నుంచి 3:30కి వెళ్తే అక్కడ మాకు 4కి ట్రైన్ ఉందన్నమాట. ఇక మన జర్నీ లాంగ్ ఆయా, ఇక్కడ దగ్గర దగ్గర కాదు కదా.
అట్లా అన్నట్టు. కాబట్టి అర్వంగా అర్వంగా, ఎందుకంటే ఇక్కడ సీఎం సాబు స్పీచ్ అయిపోయినాకనే మమ్మల్ని విడుదల చేస్తా అన్నారు తిననీకి. కానీ
ఏమైనా కానీ మమ్మల్ని పంపించారు, అదే ఎక్కువ.
మొత్తం మీద అయితే పంపించారు. ఎందుకంటే మా సారు అరవడం, మరి ఎందుకంటే మేము మాకు ట్రైన్ ఉంది కదా, ఇక అందరం అయితే వచ్చేసినాం. ఇక తినాలి, మంచిగా తిని ఇక మేము బయలుదేరాలి. అసలు యాక్చువల్గా ఈరోజు కూడా ఉండే సిచ్యువేషనే, కానీ లేకపోవడం కూడా కొంచెం బాధ అనిపిస్తుంది. పోతున్నందుకు కొంచెం సంతోషం అనిపిస్తుంది. ఈ విధంగా ఇప్పుడు మా జర్నీ అయితే నడుస్తుంది. చూస్తూనే ఉండండి వ్లాగ్ ఎండ్ అయ్యేదాకా. నిన్నైతే మంచిగా నటించినాం. ఈరోజు మేమైతే ఇంకా తిని పోవాలి కాబట్టి చూడు మరి ఫ్రెండ్స్, ఫుల్గా అన్నం తిన్నాం. ఇక అన్నం తిని కదులుతున్నాం ఇంకా. ఎందుకంటే మాకు టైం లేదు కాబట్టి మా సార్ వాళ్ళు జర, ఎందుకంటే టైం లేదు కదా ఇప్పుడు సార్ వాళ్ళకి ఇబ్బందే కదా, ఒక్కరు మిస్ అయినా కానీ ఇప్పుడు అందరినీ చూసుకొని తీసుకోవాలి కాబట్టి పోతున్నాము. జయ జయ హే తెలంగాణ జనని జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతులు, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాల నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం, జై తెలంగాణ జై జై తెలంగాణ. రైట్ అట్లా మేడం. రే పర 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 అట్లా మొత్తం మీద అయితే తినేసి బయటికి వెళ్ళాం. మా ఏపీ వాళ్ళని కూడా మేము మిస్ అవుతాం అన్నమాట కొంచెం, ఎందుకంటే వాళ్ళు కూడా మాతోనే కలిసి ఉన్నారు కాబట్టి. ఇంకా రైల్లో కలుద్దాం మరి, ఇట్లా పోవాలి ఇంకా. ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే ఇక మేము మొత్తం మీద మా ఈవెంట్ని పూర్తి చేసుకుని అయితే మా రైలు ఎక్కడికైతే వస్తున్నాం స్టేషన్లకి, రాయపూర్ స్టేషన్లకి అట్లా అనమాట. ఫుల్ ఎంజాయ్ అయితే చేసినాం. అసలు యాక్చువల్గా మేము 17 అంటే 16 నైట్ వెళ్ళాలి, అలాంటి 15 నైట్కి వెళ్తున్నాము. ఎందుకంటే చిన్న అది ఇది మాకు ఈవెంట్ లేదన్నారు వన్ డే, అట్లా అని ఇంకా వన్ డే వేస్ట్ చేసుడు ఎందుకు, ఇంటికన్నా వెళ్ళిపోతాం కదా అనే ఆలోచనతోని సార్ వాళ్ళు పోదాం పారన్నారు. ఇట్లా తీసుకొస్తున్నారు మమ్మల్ని. చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసినాం ఈ యొక్క ఛత్తీస్గఢ్లో. ఆ ఈవెంట్స్లో కావచ్చు, మా రూమ్స్లో కావచ్చు, చాలా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఏం కాదు అనమాట. ఇక మా వాళ్ళు మా బ్యాచ్ అంతా వస్తున్నారు, చాలా ఎంజాయ్ చేసినాం. కూర్చుంటున్నాం, ఇంకా టైం ఉంది కదా బస్ రైలుకి.
4 గంటలకు వస్తా అన్న ట్రైను లెవెల్కి వస్తుందని టైం చూపించేసరికి మేమేం చేయలేక ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడినాం అనమాట. నాకు డేర్ ఇచ్చిర్రు, ఆ చైర్ మీద కూర్చొని ఒక అమ్మాయి ఉన్నట్టుగా ఊహించుకొని ప్రపోజ్ చేయాలని చెప్పారు. అది చేసిన ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఫీల్ అయ్యారు మా వాళ్ళు. అట్లా అనమాట. మంచిగా ఎంజాయ్ చేసినాం చాలా. ట్రూత్ ఆర్ డేర్ గేమ్ ఆడుతూ ఇంకేదేదో గేమ్లు ఆడినాం. చూడండి.
ఓ 10 రూపాయలు ఉన్నాయా?
హలో గైస్, అయితే ఫ్రెండ్స్ మేము మా ఈవెంట్ నుంచి అక్కడ అన్ని చూసి సీఎం సార్ కూడా వచ్చాడు, చాలా జరిగింది. 3:30కి మేము రాయపూర్ రైల్వే స్టేషన్కి రావడం జరిగింది. 3:30 అంటే మా సార్ వాళ్ళు 4, 4:40 వరకు మనకి రైలు వస్తుంది, మనం ఎక్కిపోతామని అన్నారు. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఆ రైలు టైం చేంజ్ అయింది. మరి ఏమైందో దానికి తెలియదు. ఆ రైలు టైం అనేది చేంజ్ అయింది. 10 లెవెల్ అవుతుంది అన్నారు. మాకు చాలా టైం మిడిల్ ఉంది కదా, చాలా గేమ్స్ ఆడినాము, చేతులు కట్టుకున్నాము, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ గేమ్స్ ఆడినాము, చాలా హ్యాపీ ఎంజాయ్ చేస్తున్నాము. సరే టైం కొంచెం లాగ్ అవుతుండొచ్చు, అయినా కానీ వచ్చినందుకు మాత్రం మంచి బెటర్గా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఇంకా చూస్తూనే ఉంటే మరి మనం సికింద్రాబాద్లో దిగేదాకా మీ ఎమ్మటి మీరు ఆ వీడియో స్కిప్ చేయకుండా చూడరి, టైం పాస్ చేయరు. ఎందుకంటే మేము తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్ రావడం, మధ్యలో మహారాష్ట్ర టచ్ చేయడం, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ మెమరీస్ అన్ని మీకు షేర్ చేసుకొని ట్రై చేస్తాం. మా డ్యాన్స్ వీడియో మీరు చూసి ట్రైన్ మా డ్యాన్స్ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అట్లా అనమాట ఫుల్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం. ఎక్కడికో అనిపిస్తలేదు, మన మన ఏరియాలనే ఉన్నట్టు అనిపిస్తుంది ఈ ఛత్తీస్గఢ్కి వస్తే కూడా. మరి ఈ ఛత్తీస్గఢ్ మా యొక్క జర్నీ మీకు ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. చూస్తున్నాం మరి మన సికింద్రాబాద్ ఎట్లా దిగుతాం అనేది, మనం మహారాష్ట్రకి పోయి ఏం చేస్తాం అనేది కూడా. మరి పడుకొని ఉంటే చూపించకపోవచ్చు, కానీ నేను మెలకుతో ఉంటే మీ అందరికి చూపించడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మరి ఇంకేంది, మన రాకేష్ గారిని సపోర్ట్ చేయండి మీరు, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. అయ్యో ఇది రాయ్పూర్లోని రైల్వే స్టేషన్ దగ్గర ఈ గుడి ఉంటుంది. ఈ గుడిలో దేవుడు నాకు తెలిసి ఇక్కడ బయట అయితే మనకి వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, సరస్వతి మాత, ఏంది అయ్యప్ప, బ్రహ్మ, బుద్ధుడు, ఆలు శివుడు, పార్వతి, వీళ్ళందరూ ప్రతి దేవుడు కనిపిస్తున్నారు ఇలా. అంటే నాకు తెలిసి లోపల కూడా వీళ్ళందరి ఉంటాయి కావచ్చు లోపల అనిపిస్తుంది నాకు. నేను లోపలికి అయితే పోలేదు. ఇంకో రాయ్పూర్ స్టేషన్ చూసుకోండి ఇక్కడ. అయితే ఇంకా మా వాళ్ళు థమ్స్అప్ తాగుతారంటే బయటకు వచ్చినాం. ఇంక ఎట్లయినా ఇంకా టైం ఉంది కదా మాకు, ఇంకా 1 hour half an hour time ఉంది కాబట్టి మేము ఇట్లా బయటకు వచ్చినాం. ఇంకా ఇట్లా చిన్న బ్లాగ్ వీడియో కూడా తీసుకోవచ్చు కదా అనేసి. ఫ్రెండ్స్ అయితే చూస్తూనే ఉండండి, ఇలాంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి ఛత్తీస్గఢ్లో, ఎన్ని చూపించలేకపోవచ్చు. లాస్ట్ మా జర్నీ ఎట్లుందో చూడండి.
అది పోనీ అటు. జై తెలంగాణ. రైట్, తెలంగాణకు ఎంట్రీ ఇచ్చినామురో, మేము తెలంగాణకు ఎంట్రీ ఇచ్చినామురో. అరే రాష్ట్రం గాని రాష్ట్రంకు పోయినాము, మళ్ళా తిరిగి తెలంగాణకు వచ్చినామురో. మేము బార్డర్లో ఉన్నాం, తెలంగాణకు వచ్చినాం, ఎంట్రీ కూడా ఇచ్చినాం. బోర్డు చూస్తే తెలుగులో ఉన్నాయి, మనుషులు కూడా తెలుగులో ఉన్నారు. తెలంగాణకు ఎంట్రీ ఇచ్చినాము, అరే మేము మా తెలంగాణకు ఎంట్రీ ఇచ్చినాము. చూస్తుంటే అద్భుతమే అంట, బయట చూస్తుంటే తెలంగాణ రుచులంట. వ్యూ చూడండి, మన తెలంగాణకైతే ఎంట్రీ ఇచ్చేసినాం. మంచి మంచి వరి చేన్లు, నీలగిరి చెట్లు, పత్తి చేను అన్నీ కనిపిస్తున్నాయి. ఇది కదా మన తెలంగాణ వాసన. ఆహా వా, ఎందుకో అండి రాష్ట్రంగా రాష్ట్రంగా పోయి మన పర్ఫార్మెన్స్ ఇచ్చి మళ్ళీ రిటర్న్ మన తెలంగాణకు వచ్చినాం చూసినావా. బతకండి, ప్రతిదీ ఎంజాయ్ చేయాలి. మనము సోషల్లో చదువుకుంటాం చూసినామా, ప్రతి రాష్ట్రం గురించి, ప్రతి దేశం గురించి చదువుకునే వరకే కాదు, అన్ని తిరిగి చూసి భారతీయులుగా మనము పుట్టినందుకు ప్రతి ఒక్క దేశం, ప్రతి ఒక్క రాష్ట్రం, ప్రతి ఒక్క ఏరియా తిరిగి మనమే మన దేశాన్ని విడిచిపెట్టాలి. కాబట్టి మా తెలంగాణకి ఛత్తీస్గఢ్ నుంచి మహారాష్ట్ర దాటి తెలంగాణకి ఎంట్రీ ఇచ్చినాం. మళ్ళీ ఈవెంట్లో మళ్ళీ ఇంకో ఎన్నో ఏరియాలు తిరగాల్సి ఉంది కాబట్టి ఫస్ట్ టైం 2 రాష్ట్రాలు దాటినాం. ఫస్ట్ టైం మళ్ళీ తిరిగి మా తెలంగాణకు వచ్చినాం. ప్రతి జర్నీ ఇట్లా సాగాలి మాది. తెలంగాణకు వచ్చినాము మేము, తెలంగాణకు వచ్చినాము. రైట్, అరటి పండ్లు అయితే చేతులు ఉన్నాయి, తినాలి. ఫ్రెండ్స్, మంచిగా జర్నీ సాగింది. మీకు చాలా చూపించలేదు నేను, మేము కవర్ చేసిన ప్రతిదీ నేను చూపించి ట్రై చేసిన. ఓకే, నేను దిగినాక ఒక వ్లాగ్ చేస్తా. మరి నేను దిగే స్టాప్ ఎన్ని అనుకున్నా అంటే ఆలేర్, భువనగిర్, రాయగిర్, ఇక అవి దాటితే సికింద్రాబాద్ అవుతుంది. ఎందుకు అని అంటే నేను మా ఇంటికి పోవాలనుకుంటున్నా, మధ్యలో దిగి వెళ్ళిపోతే బాగుంటుంది అనుకుంటున్నా. మరి చూడాలి ఎట్లయితుందో. ట్రైన్ స్లో చేసిందా దిగుతాం, స్పీడ్లో రన్ అవుతుందా కష్టం. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
ఫ్రెండ్స్, ఎక్కడో దిగుతా అనుకున్నా, కానీ లాస్ట్కి వచ్చేసరికి నేను జనగాంలో దిగడం జరిగింది. జనగాం స్టేషన్లో దిగి నేను మా ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ సికింద్రాబాద్కి వెళ్ళారు. రైట్ ఫ్రెండ్స్, మరి.